ఈ మధ్య వైరల్ ఫీవర్స్ చాలా కామన్ అయిపోయాయి. ప్రత్యేకంగా స్కూల్కి వెళ్ళే పిల్లల్లో తరచూ వైరల్ ఫీవర్స్, కోల్డ్, కాఫ్ వస్తుంటాయి. దీనికి హోమియోపతిలో మెడిసిన్స్ ఏమైనా ఉంటాయా? డాక్టర్ గారి మాటల్లోనే వినేద్దాం.
ఈ రాబోయే వైరస్ వాళ్ళకి అటాక్ చేయకుండా దీంట్లో ప్రివెన్షన్ మెడిసిన్ లాస్ట్ టైం మీ దగ్గర నేను కరోనాకు ముందు తీసుకున్నా, దానివల్ల నేను చాలా మటుకు సేవ్ అయ్యా చెప్పాలంటే.
హ్మ్. హ్మ్. హ్మ్.
మా ఫ్యామిలీ మొత్తం ఎటువంటి దాంట్లో పడకుండా, ఫస్ట్ దీంట్లో పడకుండా ఐదు సెకండ్ దాంట్లోకి పడ్డా వెంటనే మనం బయటకు పడగలిగాం.
హ్మ్. యెస్ సార్. అవును. ఆల్రెడీ మేము మా దగ్గర ఉన్నప్పుడు ఒక పర్సన్ ఒక త్రీ మంత్స్ తీసుకుంటే వాళ్ళకి ఆల్ పర్పస్ అని ఒక మెడిసిన్ సెలెక్ట్ చేస్తామండి.
ఇందాక చెప్పిన ట్వెల్వ్ది.
వాళ్ళకు ఆ, వాళ్ళకి అదే మహా ఆల్ పర్పస్ అని ఆ పర్సన్కు ఏ ప్రాబ్లం వచ్చినా ఆ మెడిసిన్ వేయొచ్చు అనమాట.
యూట్యూబ్ ప్రేక్షకులకు వీక్షకులకు అందరికీ కూడా నమస్కారం. శ్రీ విద్యాం జగదాం ధాత్రీం స్వర్గస్థితిలయేశ్వరీం నమామి లలితా నిత్యం మహాత్రిపుర సుందరీం చతుర్భుజే చంద్రకళావతాంసే కుచున్నతే కుంకుమారాగచూర్ణే పుండ్రక్షుపాశాంబుషపుష్పబాణాం హస్తే నమస్తే జగదేకమాతః జ్ఞానానందమయం దేవం నిర్మలాస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. అందరికీ కూడా నమస్కారం. మరి రెండు వేల ఇరవై ఆరు జనవరి మాసంలో మేషాది మీన పర్యంతం ద్వాదశ రాశుల వారికి జనవరి మాసంలో ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి, ఏ దేవతార్చన చేస్తే బాగుగా ఉంటుంది, మరి వీటికి పరిహార మార్గాలు ఏమిటి, గోచార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి అనేటువంటి ఈ వీడియోలో తెలుసుకుందాం. మేషరాశి వారి గురించి మొదటిగా తెలుసుకుందాం. మేషరాశి వారు ఏ నక్షత్రాల వారు అవుతున్నారంటే అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, కృత్తికా నక్షత్రం మొదటి పాదం వారు కలిసి మేషరాశి వారు అవుతున్నారు. ఇక వీరి యొక్క జాతక లక్షణాదులు కనుక గమనించినట్లయితే వీరు కార్యశూరులుగా ఉంటారు. అలాగే అందరికీ మంచి చేయాలనేటువంటి స్వభావం కలిగినటువంటి వ్యక్తులుగా ఉంటారు. గొప్ప గొప్ప పేరున్న వ్యక్తులతో పరిచయాలనేటువంటివి చాలా బావుగా ఉంటాయి. అలాగే క్రీడారంగమునందు ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. పనిపైన నిబద్ధత అనేటువంటిది కలిగి ఉంటారు. అలాగే మనస్సు చపలచిత్తంగా ఉంటుంది. ఎర్రని వర్తులాకారమైనటువంటి నేత్రములు కలిగినటువంటి వారు. అలాగే శీఘ్రమైనటువంటి కోపం కలిగినటువంటి వారు, ఒక్కొక్కసారి జాలి మనస్వభావం కలిగినటువంటి వ్యక్తులుగా ఈ మేషరాశి వారిని చెప్పుకోవచ్చును. ఇక వీరికి మరి ఈ జనవరి మాసంలో ఏ విధంగా ఉండబోతుంది అని కనుక చూసుకున్నట్లయితే ముఖ్యంగా చేసేటువంటి కార్యాచరణ కార్యక్రమాలలో అంటే కొత్త పనులు ప్రారంభించాలని చెప్పి ఏది ప్రారంభం చేసినట్లయితే మాసం మొదటి భాగంలో కాస్త ఇబ్బందికర వాతావరణం ఉంటుంది. పనులలో జాప్యము అనేటువంటిది కలగడము, తదుపరి కార్యం అనేటువంటి చక్కగా చేయడానికి అవకాశాలు అనేటువంటివి ఎక్కువగా ఉన్నాయి. అలాగే ఇక భూ రియల్ ఎస్టేటు, భూమి సంబంధిత కార్యక్రమాలు చేసేటువంటి వారు కానివ్వండి, అలాగే మెడికల్ ఆధారిత ఫార్మాస్యూటికల్స్ కంపెనీస్ కానివ్వండి, అలాగే పాడి పరిశ్రమకు సంబంధించినటువంటి కార్యకలాపాలు చేసేటువంటి వారు, ఔషధ క్రయ విక్రయ ఫర్టిలైజర్స్ సంబంధిత వ్యాపార సంస్థలు కానివ్వండి కనుక చూసుకున్నట్లయితే వీరికి కాస్త మందగతిగా ఉంది ఈ మాసంలో అని చెప్పి చెప్పుకోవచ్చు. అలాగే ఎవరైతే ముఖ్యంగా ఈ మేషరాశి వారు జనవరి మాసంలో ధనపూర్వకంగా మరి బాకీ ఇవ్వడం కానీ, బాకీ తీసుకోవడం కానీ, అప్పు తీసుకోవడం కానీ, మరి బాకీలు చెల్లించడం విషయంలో కానివ్వండి, అంటే ఆర్థికపరమైనటువంటి విషయాలలో చాలా జాగ్రత్తతో వ్యవహరించాల్సినటువంటి అవసరం ఉందని చెప్పుకోవచ్చు. అలాగే ఆర్థిక పరంగా ఖర్చులు అనేటువంటివి పెరిగిపోవడానికి ఆస్కారాలు ఉంటాయి. కాబట్టి ఆచితూచి మరి ధన సముపార్జన విషయంలో కానీ, అలాగే ధనాన్ని ఖర్చు చేయడంలో కానీ చాలా జాగ్రత్తతో ఉండాల్సినటువంటి అవసరం ఉందని చెప్పుకోవచ్చు. అలాగే ఇక పుత్ర పుత్రికాదులతో కొన్ని సమస్యలు రావడానికి అవకాశాలు అనేటువంటివి ఉన్నాయి. అలాగే ముఖ్యంగా అనారోగ్య సమస్యలు తలెత్తడానికి అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి వీటి పూర్వకంగా మరి ఏదైనా వ్యాధి సంభవించినట్లయితే త్వరగా వైద్యుని సంప్రదించి తగిన చికిత్స తీసుకోవడం ముఖ్యమైనటువంటి సూచనగా చెప్పుకోవచ్చును. అలాగే ఇక కొత్తగా ఉద్యోగ ప్రయత్నాదులు చేసేటువంటి వారికి కాస్త నిరాశ నిస్పృహలే చోటు చేసుకుంటాయని చెప్పి చెప్పుకోవచ్చును. కొత్త వ్యాపారాదులు చేయడానికి ఈ మాసం అంతగా ఏది బావుగా ఉండదు అని చెప్పి చెప్పుకోవచ్చును. అలాగే ముఖ్యంగా గనక గమనించినట్లయితే శిశువులు, వృద్ధులు ఏమిటి వీరికి అనారోగ్య సమస్యలు తలెత్తేటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి తగు జాగ్రత్తతో వ్యవహరించాల్సినటువంటి అవసరం ఉందని చెప్పుకోవచ్చు. ఇక భార్యాభర్తాదుల విషయానికి కనుక వచ్చినట్లయితే మరి దోబుచ్చులాడుకోవడం, అలాగే మధ్యవర్తి పూర్వకంగా ముఖ్యంగా ఏమిటి గొడవలకు దారితీసేటువంటి పరిస్థితులు ఉన్నాయని చెప్పుకోవచ్చును. అలాగే సంతానం కోసం ప్రయత్నం చేసేటువంటి వారికి మరి ముఖ్యంగా కనుక చూసుకున్నట్లయితే సంతానలేమి సమస్యలతో కాస్త బాధపడాల్సినటువంటి అవసరమే ఉంటుందని చెప్పి చెప్పుకోవచ్చును. ఇవి ఈ విధంగా జనవరి మాసంలో ఈ విధంగా ఉన్నాయి. అలాగే మరి సినీ సెలబ్రిటీస్ కానివ్వండి, వ్యాపార సంస్థ యజమానులు కానివ్వండి, వ్యవసాయదారులు కానివ్వండి, ఈ జనవరి మాసం అంతా కూడా వీరికి మరి మిశ్రమమైనటువంటి ఫలితాలే ఉన్నాయి అని చెప్పి చెప్పుకోవచ్చు. కుంభరాశి వారికి జనవరి ఇరవై ఆరులో ఏ విధంగా ఉండబోతుంది, మాస ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి, అలాగే ఏ దేవతార్చన చేసుకున్నట్లయితే బాగుగా ఉంటుంది, పరిహారాలు ఏమిటి అనేటువంటి విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. కుంభరాశి వారు ఏ నక్షత్రాల వారు అవుతున్నారని కనుక గమనించినట్లయితే ధనిష్టా నక్షత్రం మూడు నాలుగు పాదములు, శతభిష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, అలాగే పూర్వాభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదముల వారు కలిసి ఏమిటి కుంభరాశి వారు అవుతున్నారు. ఈ కుంభరాశి వారి యొక్క జాతక లక్షణాదులు కనుక గమనించినట్లయితే వీరు సుదీర్ఘమైనటువంటి సుందరమైనటువంటి నేత్రములు కలిగినటువంటి వారు, మరి సొగసైనటువంటి ముఖవర్చస్సు కలిగినటువంటి వారు, అలాగే మంచి రూపలావణ్యం కలిగినటువంటి వారు, కొన్ని సంవత్సరాలు ధన సంపత్తితోనూ కొన్ని సంవత్సరాలు దారిద్ర్యమును అనుభవించేటువంటి వారు. అలాగే వీరికి మరి ముఖ్యంగా ప్రకృతిని ఎక్కువగా ఆస్వాదించేటువంటి వారు, విందు విహారయాత్రలలో పాల్గొనడానికి చాలా ఇష్టపడుతూ ఉంటారు. పూల తోటలు, అలాగే పర్యావరణం పైన బాగా ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. తోటలు, వనములను, అలాగే అడవులు ఇలాంటి ప్రాంతాలకు వెళ్ళాలి, పర్యటించాలని చెప్పి అభిలాష ఎక్కువగా కలిగినటువంటి వారు. అలాగే వీరు కార్యశూరులుగా కూడా వీరిని చెప్పుకోవచ్చు. వీరు మంచి వ్యూహరచన చేసేటువంటి వ్యక్తులుగా వీరిని చెప్పుకోవచ్చు. వీరి మనసులోకి ఒక కార్యము గురించి ఇది చేయాలని చెప్పి సంకల్పం వచ్చినట్లయితే తప్పకుండా దాని గురించి ముందుగానే విశ్లేషణ చేసి దానికి తగినటువంటి ప్రణాళిక, ఒక వ్యూహరచన చేసే వ్యూహకర్తగా వీరిని చెప్పుకోవచ్చు. అలాగే వీరికి మంచి స్నేహితులు ఉంటారు, స్నేహశీలి, అలాగే బంధువులలో గౌరవింపబడేటువంటి వాడు, అలాగే వీరు ఎక్కువగా గౌరవించే మనస్వభావం కలిగినటువంటి వ్యక్తులు. అలాగే ఏదైనా ఒక పని గురించి చాలా దీర్ఘముగా ఆలోచించి ఆ పని చేసేటువంటి వారు. అనవసరంగా దుర్భాషలాడము వీరి యొక్క లక్షణం కాదు. అంటే చాలా ఓపికగా ఉంటూ వీరికి కోపం ఉద్రేకం వచ్చినప్పుడు ఒకేసారి అవన్నీ కూడా బయట పెట్టడం జరుగుతుంది. ఇవి వీరి యొక్క లక్షణాలు. అలాగే వీరు ఆధ్యాత్మిక దైవ చింతన కలిగి ఉంటారు. మంత్రవేత్తలుగా, తంత్రవేత్తలుగా, జ్యోతిష్ శాస్త్రజ్ఞులుగా కూడా ఉండడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే డాక్టర్స్, సాఫ్ట్వేర్స్ ఇంజనీర్స్ వివిధ రంగాలలో చాలా మంచి నిష్ణాతులుగా ఉంటారు అని చెప్పి వీరిని చెప్పుకోవచ్చును. ఇక ఈ రాశి వారికి మాసంలో జనవరి మాసంలో ఏ విధంగా ఉంటుంది అని కనుక చూసుకున్నట్లయితే ఆర్థికపరమైనటువంటి విషయాలలో వీరు ఒక కార్యం గురించి ప్రణాళిక చేస్తూ ఉన్నారు. అంటే గృహ నిర్మాణం చేద్దామని చెప్పి ఎవరైతే ఈ రాశిలో వారు ఉన్నారో అమ్మడమో, కొనుగోలు చేయడమో, లేదా గృహం కట్టడమో, వీటికి రావాల్సినటువంటి ధనం పూర్వకంగా ఒక మంచి శుభవార్త వింటారు. అంటే ఆర్థికపరమైనటువంటి సంశయాలు అనేటువంటి వీరికి భయాలు, బాధలు తొలగిపోవడానికి అవకాశాలు ఎక్కువగా మెండుగా గోచరిస్తున్నాయి ఈ మాసంలో. అలాగే చేసేటువంటి వృత్తి పని ఏదైనా కానివ్వండి, వ్యాపారం చేసేటువంటి వారికి వ్యాపారంలో మంచి నైపుణ్యం అనేటువంటి సంపాదిస్తారు. కొత్త కొత్త విషయాలు తెలుసుకోవడానికి ఆసక్తి చూపుతూ ఉంటారు. ఉద్యోగాదులు ఉద్యోగంలో ఉన్నటువంటి వారు ఏంటంటే వారి యొక్క నైపుణ్యం పెంచుకుంటూ ఉంటారు. పై స్థాయి అధికారుల నుండి మరి ప్రశంసలు పొందుతారు. అలాగే ప్రాంతీయ పూర్వకంగా బదిలీ చేసే ట్రాన్స్ఫర్స్ పూర్వకంగా చేసేటువంటి పనులు ఏవైతే ఉన్నాయో, అలాగే చాలా రోజుల నుండి వేచి చూస్తున్నటువంటి ట్రాన్స్ఫర్స్ పూర్వకంగా ఒక మంచి శుభవార్త వింటారు. ఆర్థికంగా మంచి పురోగతి అనేటువంటిది లభిస్తుంది. అలాగే బంధువులతో చాలా సంతోషంగా గడుపుతారు. రాజకీయ నాయకులకు సమాజంలో గౌరవ కీర్తి ప్రతిష్టాదులు పెరుగుతాయి. అలాగే సినీ ప్రముఖులకు, డిస్ట్రిబ్యూటర్స్కి కానివ్వండి, వ్యాపార సంస్థ యజమానులకు కానివ్వండి, ఆర్థికంగా మంచి పురోభివృద్ధి ఉంటుంది. అలాగే బంధువులతో, స్వజనులతో, స్నేహితులతో చాలా సంతోషంగా గడుపుతారు. మరి అలాగే దేవాలయ సందర్శన చేసుకోవడం, పర్యాటక ప్రదేశాలు సందర్శన చేసుకోవడం పూర్వకంగా మనస్సులో తెలియని సంతోషం, అలాగే నూతన ఉత్సాహంతో పనిచేస్తూ ఉంటారు. ఈ విధంగా ఈ కుంభరాశి వారికి ఏమిటంటే ఈ మాసంలో కలగబోతున్నాయి. ఇక ప్రతికూల విషయానికి గనక వచ్చినట్లయితే ఇవన్నీ పని చేయాలని చెప్పి ఆసక్తి ఉంటుంది, ఎలాగో అలా పూర్తి చేస్తూ ఉంటారు. కానీ శత్రువుల పూర్వకంగా మనల్ని చూసి ఓర్చుకోలేని పూర్వకంగా మనకు ఏదో విధంగా మధ్యలో ఆటంకాలు అనేటువంటివి కలగజేస్తూ ఉంటారు. కానీ వీరి యొక్క దైవ బలం చేత తప్పకుండా పూర్తి చేయడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే వీరు వీరి యొక్క ఆరోగ్యం అంటే వీరి యొక్క శరీర ఆరోగ్య విషయాలలో జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. శత్రువుల బెడత ఎక్కువగా ఉంది. రాత్రిపూట ప్రయాణాదుల పూర్వకంగా తెలియని సమస్యలలో ఇరుక్కుంటారు. పరస్త్రీ మూలకంగా మనకు గౌరవ కీర్తి ప్రతిష్టాదులు దెబ్బతినే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి నూతన స్త్రీలతో కానివ్వండి, స్త్రీలైతే నూతన పురుషులతో కానివ్వండి, కాస్త జాగ్రత్తతో వ్యవహరించడం మంచిది అని చెప్పి చెప్పవచ్చును. వాహనాదుల పూర్వకంగా జాగ్రత్తగా ఉండండి. నూతన వాహనాదులు కొనుగోలు చేయడానికి ఇది సవ్యమైనటువంటి కాలం కాదు అని చెప్పి చెప్పుకోవచ్చును. అలాగే కొన్ని ప్రయాణాదుల పూర్వకంగా ఆర్థికంగా నష్టపోతారు. అలాగే స్వజనులతో మరి ఏమిటి డబ్బు పూర్వకంగా నష్టపోవడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే ప్రయాణాదుల పూర్వకంగా కూడా ఖర్చులు అధికంగానే ఉండడానికి అవకాశాలు ఉన్నాయి. ఇవి కుంభరాశి వారికి ప్రతికూల అనుకూల పరిస్థితులు. అలాగే ఈ ప్రతికూల పరిస్థితుల నుండి అనుకూల పరిస్థితులు పొందడానికై కుంభరాశి వారు ప్రతినిత్యము కూడా స్వామివారు శనేశ్వరుని యొక్క అనుగ్రహం పొంది తీరవలసిందే. కాబట్టి ప్రతినిత్యము నీలకృత హనుమతు స్తోత్రాన్ని పారాయణ చేసుకోవడము, అలాగే శనివారం రోజున శనికి తైలాభిషేకం చేసుకోవడం, నువ్వులతో చేసినటువంటి ప్రసాదం ఏదైనా దేవాలయాల్లో వితరణ చేయడము, కేజంబావు నల్ల నువ్వులు నల్ల వస్త్రం పౌరోహితుడికి దానం చేయడము చాలా ముఖ్యమైనటువంటిది. అలాగే ప్రతి శనివారం శనిగ్రహ ధ్యాన శ్లోకాన్ని పఠించడము, నువ్వుల నూనెతో శనేశ్వరుడికి దీపారాధన చేయడం చాలా ముఖ్యమైనటువంటిది. వీటితో పాటుగా ఈ కుంభరాశి వారు వెంకటేశ్వర స్వామి వారి ఆరాధన అనేటువంటిది మరవకుండా ప్రతి శనివారము చేస్తూ ఉండండి. అలాగే కొత్త పనుల నిమిత్తం బయటికి వెళ్ళేటప్పుడు, బయలుదేరేటప్పుడు పశ్చిమ దిశగా కానీ ఉత్తర దిశగా కానీ ప్రయాణాదులు సాగించడము చాలా ఉత్తమ ఫలితాలను కలుగజేస్తుంది. వీటితో పాటు ప్రతి నిత్యము పఠించే నామజపం గనక చూసుకున్నట్లయితే ఓం శ్రీం ఉపేంద్రాయ అచ్యుతాయ నమః అనేటువంటి నామాన్ని ప్రతి నిత్యము కూడా పఠించండి. ప్రతికూల పరిస్థితుల నుండి అనుకూల పరిస్థితులు పొందడానికై మీకు తోడ్పాటు అవుతుంది.